హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs. ముందులానే నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు హ్యాపీ మా వంటింట్లో నేను మీ అందరి కోసం చేసి చూపించబోయే చాలా హెల్దీ అండ్ tasty గా easy గా అయిపోయే సింపుల్ రెసిపీ గ్రీన్ పీస్ పలావ్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో 5 నిమిషాల్లో మంచి lunch box recepe అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను 2 కప్పుల బాస్మతి రైస్ తీసుకొని ఆల్రెడీ కడిగి నానబెట్టి 1కి 2 చొప్పున వాటర్ పోసేసి నానబెట్టి ఉంచేసాను. అలాగే 1 కప్పు గ్రీన్ పీస్ కూడా తీసుకున్నాను. అలాగే ఒక 2 ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసి పెట్టాను. ఒక 4 పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. వంటలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కొత్తిమీరని నేను కొంచెం కచ్చా పచ్చాగా రోట్లో వేసి దంచేస్తాను. ఇప్పుడు కుక్కర్ వేడైంది. ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుందాము. అలాగే ఒక 1 స్పూన్ గీ కూడా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఆయిల్ వేడైంది. ఇందులో ఒక 3 ఇలాచి, ఒక 4 లవంగాలు వేస్తున్నాను. ఎక్కువ దినుసులు ఏం యాడ్ చేయట్లేదు, ఫ్లేవర్ డామినేట్ కాకుండా. ఇప్పుడు ఇవి ఇలా వేగిన తర్వాత వెంటనే ఈ స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసి వేగనిద్దాము ఈ విధంగా. ఇప్పుడు పచ్చిమిర్చి కొత్తిమీర కూడా కచ్చా పచ్చాగా దంచింది కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే 1 కప్ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవి ఫ్రీజర్వి ఫ్రెష్గా దొరికినప్పుడు ఫ్రెష్ వేసుకోవచ్చు, లేదంటే మనకి రెడీమేడ్గా ఫ్రీజర్ దొరుకుతున్నాయి కదా, అవైనా వాడుకోవచ్చు. ఇలానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి వేసేసి కలుపుకుందాము. ఇప్పుడు పలావ్ ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ కర్డ్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు వాటర్ యాడ్ చేసేద్దాము. నేను ఆల్రెడీ బియ్యంలో పోసి పెట్టిన వాటర్ని పోస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేసేసి ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చాక ఈ రైస్ కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పలావ్ మసాలా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపి ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిద్దాము.
చూడండి, 2 విజిల్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్ నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసి ఒక 2 మినిట్స్ వరకు ఇలానే ఉంచేసి తర్వాత నేను ఓపెన్ చేస్తాను. ఒకవేళ ప్రెషర్ ఉన్నా కూడా ప్రెషర్ తీసేసి ఓపెన్ చేసేయండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఆనియన్స్ కూడా పెద్దగా కట్ చేయటం వల్ల మనకి మంచిగా ఆనియన్స్ గ్రీన్ పీసే కనిపిస్తుంది. చాలా tasty గా, హెల్తీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు కూడా చాలా easy గా చేసుకునే రెసిపీ ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది ఇలానే తీసుకోవచ్చు డైరెక్ట్, లేదంటే రైతా కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.